ప్రభుత్వం మారుతున్న దశలో ఏపీలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రెవెన్యూ శాఖలో కీలక ఫైళ్లను ప్రాసెస్ చేయవద్దంటూ రెవెన్యూ శాఖ స్పెషల్ సీఎస్ రజత్ భార్గవ ఉత్తర్వులు జారీ చేశారు. రెవెన్యూ శాఖ పరిధిలో కాంట్రాక్టర్లకు నిధుల విడుదల, భూ కేటాయింపులు వంటి ఫైళ్లు తక్షణం నిలుపుదల చేయాలంటూ ఆదేశించారు. రెవెన్యూ మంత్రి పేషీలో రికార్డులు, ఫైళ్లు జాగ్రత్త పరచాలంటూ పేషీ సిబ్బందికి సూచించారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి విజయ్ చంద్రన్ సిద్ధంగా ఉన్నారు. విజయ్ చంద్రన్, ఎప్పుడైతే కూటమి గెలిచిందనే వార్త రాగానే ఫస్ట్ మనకి వార్త వినిపించింది ఏంటంటే, ప్రచారం జరిగింది ఏంటంటే ఫైళ్లన్నీ జాగ్రత్త పరచమన్నారు. ఇది కాబోయే సీఎం నుండి వచ్చిన ఆదేశం అంటూ ఒక వార్త అయితే చక్కర్లు కొట్టింది. సో ఈ రోజు మనం బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి ఈ మేరకు తాజా ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇంకా ఎవరెవరు అంటే ఏ ఏ పేషీల్లో ఇటువంటి ఫైళ్లు భద్రపరిచే దిశగా వెళుతున్నారు, ఓవరాల్ గా అప్డేట్స్.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన దశలో రెవెన్యూ శాఖకు సంబంధించి ఎక్కడే కానీ ఎటువంటి ఫైళ్లను ప్రాసెసింగ్ చేయొద్దు అని చెప్పేసి రెవెన్యూ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ రజత్ భార్గవ ఆ శాఖకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ప్రధానంగా రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ధర్మాన ప్రసాదరావు ఏదైతే ఉన్నాడో ఆయన పేషీలో ఉన్నటువంటి ఫైళ్ళను అన్నింటినీ కూడా జాగ్రత్త పరచాలి, ఎక్కడే కానీ ఆ ఫైళ్ళను బయటకు వెళ్ళకూడదు, ఈ ఫైళ్ళను అన్నింటినీ కూడా కూడా జాగ్రత్త పరచాలా అని చెప్పేసి ప్రత్యేకంగా ఈ ఆదేశాల్లో పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రెవెన్యూ శాఖలో ఈ భూములు బదలాయింపులకు సంబంధించిన వ్యవహారాలు అయితేనేమి, తర్వాత ఆ కాంట్రాక్టులకు ఏవైనా ఈ భూములకు సంబంధించిన వ్యవహారంలో నిధుల చెల్లింపు వ్యవహారంలో కానీ దానికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోవద్దనే విషయాన్ని ఈ ఈ ఉత్తర్వుల్లో స్పష్టం చేయడం జరిగింది. ప్రధానంగా చూస్తే కనుక భూములకు సంబంధించి పలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో గత ప్రభుత్వంలో దాని మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి ఏవైతే కనుక ఆరోపణలు ఏవైతే ఉన్నాయో భూ కేటాయింపులకు సంబంధించి అయితేనేమి, భూములకు సంబంధించినటువంటి అవినీతి ఆరోపణలు అయితేనే వాటన్నిటి మీద కూడాను ఒక నిగ్గు తేల్చాలా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇందులో భాగంగానే రెవెన్యూ శాఖ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టిందని చెప్పొచ్చు. ప్రధానంగా వైజాగ్లో భూమికి సంబంధించినటువంటి అవినీతి అక్రమాలు జరిగాయి, ఆరోపణలు పెద్ద ఎత్తున ఉంటా ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడాను పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఉంది. తాజాగా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి అక్కడ పెద్ద ఎత్తున భూ కుంభకోణానికి పాల్పడ్డాడని చెప్పేసి ఒకవైపు జనసేన పార్టీకి చెందిన నేతలు అయితేనేమి, తెలుగుదేశం పార్టీకి చెందిన నేతలైతేనేమి ఆరోపణలు జారీ ఆరోపణలు కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించి సీఎస్ తన మీద తప్పుడు ఆరోపణలు చేస్తే కోర్టులో పరువు నష్టం దాఖలు చేస్తారనే విషయాన్ని కూడా జనసేన నేతలకు హెచ్చరికించిన చేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా ప్రభుత్వం మారిన నేపథ్యంలో దాని మీద సీఎస్ జవహర్ రెడ్డి మీద ఇప్పటికే చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో ఆయన అసహనంతో ఉన్నాడని చెప్పొచ్చు. ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేశాడని చెప్పేసి. అంతేకాకుండా అక్కడ ఇన్ఛార్జీలుగా వైసీపీ పార్టీకి ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వారు వారు కూడా పెద్ద ఎత్తున ఆ ప్రాంతంలో భూ కుంభకోణాలకు పాల్పడ్డారు. మూడు రాజధానులు అయితే అక్కడ తమ ఆస్తులు పెంపుకునేందుకు పెంచుకునేందుకోసము అనేక ప్రయత్నాలు చేశారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో రెవెన్యూ శాఖ మీద ప్రధానంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దృష్టి పెట్టిందని చెప్పొచ్చు. ఇందులో భాగంగానే దీనికి సంబంధించి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా IT డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ప్రభుత్వం దృష్టి పెట్టింది. అక్కడ సెక్రటరీ ఉన్నటువంటి IT విభాగానికి చెందినటువంటి ఆ కార్యాలయంలోనికి ఇతరులను ఎవరిని వెళ్ళకోకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఆ కార్యాలయంలో పనిచేసేటువంటి వారు ఎవరే కూడాను పెన్ డ్రైవ్లు కానీ ల్యాప్టాప్లు కానీ ఏవే కానీ బయటికి తీసుకెళ్ళకూడదు అనే విషయం అయితే కనుక వాళ్ళకి స్పష్టంగా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం నుంచి కూడాను అక్కడ ఆ పూర్తి పోలీసుల ఆధీనంలోనికి IT విభాగం వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. దాంట్లో ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఏవే కానీ ఆ ఒక్క ఫైల్ కూడా మిస్ కాకూడదనే విషయాన్ని అక్కడ ఉన్నటువంటి పనిచేసేటువంటి స్టాఫ్ అంతటికి చెప్పడం జరిగింది.
Right
దాని మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏవైతే ఆరోపణలు తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి చేసిందో వాటన్నిటి మీద దృష్టి పెట్టేందుకోసమని చెప్పేసి ఇప్పటి నుంచే చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయక ముందు ముందు నుంచే జాగ్రత్త పడతా ఉంది.
right right Vijay Chandran. So ఫైళ్లు యథాతథంగా ఉంచాలి, అలాగే నేమ్ బోర్డులు తీసేయటం, ఇవి మాత్రమే కాదు, కొత్త ప్రభుత్వ ఏర్పాటుతో ఏపీ సచివాలయంలో అనేక కీలక పరిణామాలు కూడా నెలకొంటూ ఉన్నాయి. కొంతమంది అధికారులు బదిలీల మీద లేదంటే లీవుల మీద వెళుతున్నారనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. వైసీపీకి అనుకూలంగా పనిచేసిన అధికారులు ఈ కలవరం మొదలైంది, వాళ్ళు లీవుల్లో వెళుతున్నారన్న సమాచారం అయితే ఉంది.